విశాఖ డైరీ ఏదైతే అవినీతి అక్రమాలు ఉన్నాయో అవినీతి అక్రమాలకు సంబంధించినటువంటి దాని మీద శాసనసభ కమిటీ, హౌస్ కమిటీ అనేటువంటిది వేయడమైనటువంటి జరిగింది. ఈ హౌస్ కమిటీ అవినీతి అక్రమాలపైన దర్యాప్తు జరిపింది. దర్యాప్తు చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం బుట్టదాఖలు చేసింది. దాన్ని వెంటనే బయటపెట్టి అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి ఏదైతే డైరీ యాజమాన్యం ఉందో దాని మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా పాల ధర 4 రూపాయలు తగ్గించారు. ఆ 4 రూపాయల్ని యథావిధిగా పెంచాలని చెప్పేసి, మూడోది ఈ కాలంలోని పాల సేకరణ అనేటువంటిది తగ్గించేశారు. ఆ పాల సేకరణ అనేటువంటిది యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రధానంగా విశాఖ డైరీ అనేటువంటిది లక్షల రూపాయలతోని 1973లోని ఏర్పడింది. ఆ ఏర్పడినప్పటి నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కోట్లాది రూపాయలు ఈరోజు లాభాలతో నడుస్తూ ఉంది. అది ఆ రోజునటువంటి ప్రభుత్వం కానివ్వండి, కార్మికులు కానివ్వండి, రైతులు సహకారంతో ఈ డైరీ అనేటువంటిది ఈరోజు కోట్ల రూపాయలకు పడకలైతే అభివృద్ధి అనేటువంటిది చెందింది. అటువంటి డైరీని ఈరోజు ఒక చట్టంలో లొసుగులను ఉపయోగించుకొని ఆడారి తులసిరావు కుటుంబీకులు ఈరోజు దాన్ని పూర్తిగా అవినీతిమయం చేసి వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకోవడం అటువంటిది జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం అనేక ప్రభుత్వాలు వచ్చినా కానీ వాళ్ళు ఏమీ చేసే పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. ఆడారి తులసిరావు గారు ఉన్నంతకాలం దాన్నేమో వేరే రూపంలో మార్చి దాన్ని అవినీతి అక్రమాలు, లొసుగులు చట్టంలోకి తీసుకొని వచ్చి చేయడం జరిగింది. ఈరోజు చూస్తే ఈరోజు ఆడారి ఆనంద్ కుమారు అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడు, దీని మీద దర్యాప్తు జరుగుతుంది, ఆయన మీద కేసులు పెడతారు, జైలుకి పోతాడు అనేటువంటి టైంలోని ఈరోజు బీజేపీలో చేరడం అటువంటి జరిగింది. అంటే బీజేపీ ఈరోజు పూర్తిగా అవినీతి పరుల్ని, అక్రమదారుల్ని ఈరోజు పూర్తిగా చేర్చుకుంటా ఉంది. విశ్వనీతి కోల్పోయాడు, వాడి విశ్వనీయత అనేటువంటిది లేదనేటువంటి చెప్పినటువంటి బీజేపీ ఈరోజు అక్కడికి వెళ్తే విశ్వనీయత వచ్చేస్తుందా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని అపవిత్రమైనటువంటి వాళ్ళందరినీ పవిత్రులుగా అక్కడ చేర్చుకొని పవిత్రులుగా మారిపోతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని బీజేపీ ఈరోజు పెద్ద అవినీతి పార్టీగా మారింది. దేశంలో ఉన్నటువంటి అవినీతి పరులందరినీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి పరులందరినీ కేసుల నుంచి తప్పించుకోవడం కోసం బీజేపీ వాళ్ళ పార్టీలో చేర్చుకుంటా ఉంది. అది పూర్తిగా అవినీతి పార్టీగా మారిపోయింది. నాలుగోది, ఈరోజు పాలు సేకరణకు సంబంధించి ఉత్తరాంధ్రలోని 7 జిల్లాల్లో లక్షలాది మంది ఈరోజు ఆ పాల డైరీ మీద రైతులు, పాడి రైతులు ఆధారపడి ఈరోజు బతుకుతూ ఉన్నారు. అటువంటి బతుకుతున్నటువంటి రైతుల్ని రైతుల నెత్తి మీద పిడిగేసి ఈరోజు పాల డైరీ వాళ్ళని పాల సేకరణ అటువంటి పూర్తిగా తగ్గించింది, దాని ధర తగ్గించింది, దీన్ని ప్రొడక్ట్ చేయలేకపోయాం, చేత కావట్లేదని చెప్పేసి చెప్తా ఉంది. అంటే ఇన్నేళ్ళు బట్టి లేనిది ఈరోజు ఎలా చేస్తుందని చెప్పేసి మాట్లాడుతుంది. పాలు పెరిగినప్పుడు జనాభా కూడా పెరుగుతుంది, రైతులు, ప్రజల జనాభా, దాని వినియోగదారులు కూడా పెరుగుతూ ఉన్నారు. మరి అటువంటప్పుడు ఎందుకు ఉపయోగించలేకపోతుంది, ఇప్పుడు ఎందుకు ఆ విధమైన పరిస్థితి వచ్చిందంటే అది అవినీతిమయం అయిపోతుంది. దాని నుంచి తప్పించుకోవడం కోసం ఈరోజు అనేకటువంటి ఎత్తుగడలు యాజమాన్యం ప్రయత్నం అటువంటి చేస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాని మీద కమిటీ వేసింది. అయ్యన్న పాత్రుడు గారు స్వయానే దాని మీద ఆ కమిటీ వేసి ఆ కమిటీ దర్యాప్తు జరిపి వాళ్ళ సంగతి తేల్చాలి, తాట తీయాలని చెప్పేసి చెప్పారు. కానీ ఈరోజు ఆ కమిటీ అనేటువంటిది సక్రమంగా దర్యాప్తు జరిపి నివేదికను బయటపెట్టే పరిస్థితి రోజు లేదు. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రశ్నించడానికి రాష్ట్రంలో పార్టీని పెట్టాను, ప్రశ్నిస్తాను, అవినీతి పరులు తాట తీస్తామని చెప్పారు. కూటమిలో ఉన్నారు. కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డైరీ గురించి ఏం చెప్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. లక్షల మంది రైతుల బతుకులు ఈరోజు నాశనం అయిపోతూ ఉంటే, వాళ్ళ బ్రతుకులు రోడ్ల మీద పడుతూ ఉంటే వాళ్ళు ఎందుకు ఆయన పట్టించుకోవట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఈరోజు విశ్వనీయత కోసం విశ్వనీయత విశ్వనీయత అని చెప్పేసి చెప్తారు పవన్ కళ్యాణ్ గారు. ఏం విశ్వనీయత మీరు చెప్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అవినీతిమయం అయిపోయి రాష్ట్రం పూర్తిగా దొంగల రాజ్యం అయిపోయి కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో వెళ్తూ ఉంది. అందుకని దొంగలు ఈరోజు బీజేపీ చేర్చుకుంటుంది. బీజేపీని చేర్చుకుంటే అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు, అటువంటి దొంగల్ని ఈ బీజేపీ చేర్చుకోకూడదని చెప్పేసి అయ్యన్న పాత్రుడు గారే స్వయానా చెప్పారు. అయినా కానీ రాష్ట్ర ప్రభుత్వానికి నిసిగ్గుగా, సిగ్గు లేకుండా ఈరోజు డైరీ మీద జరిగినటువంటి అవినీతి అక్రమాలపై చెప్పినటువంటి దర్యాప్తు ఏదో బయట పెట్టకుండా ఈరోజు దాన్ని దాచిపెట్టి డైరీని కాపాడడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. రైతుల కష్టాన్ని దోచుకున్నటువంటి ఎవరు కూడా ఈరోజు భవిష్యత్తులో మనుగడ ఉండదు. రైతుల కష్టం మీద ఆధారపడినటువంటి రైతుల కష్టాన్ని దోచుకున్నటువంటి వాళ్ళకి పుట్టగతులు ఉండవని చెప్పి సిపిఎం పార్టీ స్పష్టం చేయదలుచుకుంది. అందుకని ఈ ఏదైతే విశాఖ డైరీ అవినీతి అక్రమాలు ఉన్నాయో దాని మీద హౌస్ కమిటీ చేసినటువంటి దర్యాప్తు ఏదైతే ఉందో దాని నివేదికను వెంటనే బయట పెట్టాలి. బయట పెట్టి అవినీతి అక్రమాలు పాల్పడినటువంటి ఎవరైతే యాజమాన్యం ఉందో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా పాల ధర తగ్గించారు. పాల ధర తగ్గించడం కాదు, పెంచిన ధర వెంటనే ధర కొనసాగించి పెంచాలి. పెంచి ఈరోజు తౌడు, చిట్టు, రైతులు గేదె రేటు, పాలు రేటు, ఆవు రేటు, దానా రేటు అన్నీ పెరిగాయి. వాళ్ళకి గిట్టుబాటు ధర ఇచ్చి రైతులు ఆదుకోవాలి, ఆ విధంగా చేయాలి. మూడోది, ఈరోజు పాల సేకరణ ధర తగ్గించారు. పాల సేకరణ పూర్తిగా తగ్గించేస్తున్నారు. పాలు పూర్తిగా తీసుకోవట్లేదు, ఇచ్చిన పాలు తిరిగి పంపించేస్తున్నారు. అందుకని ఆ పాల సేకరణ ఏదవుతుందో దాన్ని యథావిధిగా కొనసాగించాలి. ఆ విధంగా కొనసాగించకపోతే మేము సిపిఎం పార్టీగా ఈ జిల్లాలో, ఉత్తరాంధ్రలోని ఓ పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టడం జరుగుతుంది. వచ్చే నెల 1, 2, 3 ఫిబ్రవరిలోని నెల్లూరులోని సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించినటువంటి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు అందరూ కూడా ఆ మహాసభల్లో పాల్గొంటున్నారు. విశాఖ డైరీ మీద ఓ ప్రత్యేకమైనటువంటి తీర్మానం చేసి విశాఖ డైరీ మనుగడకి కోసం రైతాంగం తరపున నిలబడే విధంగా, ఈ అవినీతి అక్రమాలకు పాల్పడే వాళ్ళని చర్యలు తీసుకునే విధంగా మేము ఒక తీర్మానం చేసి విశాఖ డైరీని కాపాడుకోవడం కోసం రైతాంగం తరపున నిలబడి సిపిఎం పార్టీగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాం. అంతవరకు కాకుండా ఈ ప్రభుత్వం అంతవరకు తెచ్చుకోకుండా వెంటనే ఈ శాసనసభ కమిటీ ఏదైతే ఉందో దాన్ని వెంటనే బయటపెట్టి అవినీతి అక్రమాలు నిగ్గు తేల్చాలని చెప్పేసి, వాళ్ళు జైలుకి పంపించాలని చెప్పేసి, అదేవిధంగా పాల సేకరణ అటువంటి ఏదైతే ఉందో దాన్ని కొనసాగించాలని చెప్పేసి, అదేవిధంగా పాల ధర ఏదైతే ఉందో దాన్ని వెంటనే పెంచి రైతులు ఆదుకోవాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి, ఈ ప్రభుత్వానికి, విశాఖ డైరీ యాజమాన్యానికి మీ హెచ్చరిక.